5 ఎకరాల వరకు ఈ నెలాఖరులోగా రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. అసెంబ్లీలో వ్యవసాయ శాఖ పద్దుపై జరిగిన చర్చకు తుమ్మల సమాధానమిచ్చారు. ఆయిల్ ఫామ్ పంటను ప్రభుత్వం ప్రోత్సహిస్తోందని రైతులు ఆ దిశగా అడుగులు వేయాలని కోరారు. ఈ సంవత్సరం నుంచి పంట బీమా అమలు చేసేందుకు చర్యలు చేపట్టబోతున్నట్లు తెలిపారు.
రైతు భరోసా కూడా ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు లేకపోయినా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంవత్సరంలోనే 7,625 కోట్లు గతంలో ప్రభుత్వంలో ఆగిపోయినటువంటి రైతు భరోసాని వానాకాలం పంట కోసం రైతు బంధు పేరిటనే ఆనాటికి ఉన్నటువంటి వివరాల ప్రకారంగానే దాన్ని కూడా రిలీజ్ చేయటం జరిగింది. తర్వాత ఈ పంటకు కూడా రైతు భరోసాని విడుదల చేస్తున్నామని చెప్పి గౌరవ సభ్యులకు మనవి చేస్తున్నాం. ఇప్పుడు 4వ ఎకరం జరుగుతుంది. ఈ నెలాఖరికల్లా ఈ 5 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇవ్వటం జరుగుద్ది అని చెప్పి గౌరవ సభ్యులకి మనవి చేస్తున్నాం.
$1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ దిశగా రాష్ట్రాన్ని తీసుకువెళ్లేందుకు ముందుకు వెళుతున్నామని మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. శాసనసభలో ప్రశ్నోత్తరాలలో భాగంగా పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. మహిళలను కోటీశ్వర్లుగా చేయాలని లక్ష్య సాధనలో భాగంగా రాష్ట్ర స్థాయిలో ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ ట్రైనింగ్ అకాడమీని ఏర్పాటు చేసేందుకు యోచిస్తున్నామని మంత్రి శ్రీధర్బాబు పేర్కొన్నారు.
నియోజకవర్గాల్లో మహిళలకు సంబంధించి మినీ ఇండస్ట్రియల్ పార్క్ ను ఏర్పాటు చేయడానికి ఈ సంవత్సరం కూడా నిధులు ఏర్పాటు చేసి మొదలు పెడతా ఉన్నాం అధ్యక్ష. మేము ఎక్కడ కూడా బేషిజాలకు పోము. ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం, మేము $1 ట్రిలియన్ ఎకానమీ చేయాలంటే 119 కాన్స్టిట్యున్సీస్ లో నేను రాజేశ్వరరావు రెడ్డి గారికి కూడా చెప్తా ఉన్నా, మీ జనగాం నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా కూడా మినీ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేస్తాం. దాంట్లో మహిళలకు పూర్తి స్థాయిలో మహిళలకు కూడా ఆ ప్రాంతానికి ఉన్న మహిళలకు సంబంధించి మా కాంగ్రెస్ ప్రభుత్వ పాలన పాలసీని ఏ విధంగా ఉంటాయో స్పష్టంగా 2-3 సంవత్సరాల్లో చూపెట్టడం జరుగుతుంది అధ్యక్ష. చిన్న తర మధ్యతర సూక్ష్మ పరిశ్రమలకు సంబంధించిన పెట్టుబడులు కేవలం బిల్డింగ్స్ ఏర్పాటు చేసుకోవడానికి లేకుంటే స్థలం కొనుక్కోవడానికే వారి మొత్తం కూడా క్యాపిటల్ దాని పరంగా ఇబ్బంది పడతా ఉన్న సందర్భంలో మేమే ఫ్లాట్ అండ్ కాంప్లెక్సెస్ బిల్డ్ చేసి వారికి ఇచ్చే కార్యక్రమం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా చేసే కార్యక్రమం చేస్తామని మనవి చేస్తూ, మరి residential colonies within industrial parks కూడా ఈరోజు సమిష్టిగా ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేయాలని చూస్తా ఉన్నాం అధ్యక్ష. లాజిస్టిక్స్, అదే విధంగా అక్కడ కావాల్సిన కనీస సౌకర్యాలు, డార్మెటరీస్, ఒక ఇండస్ట్రియల్ పార్క్ అంటే డార్మెటరీస్, ఒక చిన్న మెడికల్ సెంటర్, దాంతో పాటు అక్కడ కావాల్సిన కన్వీనియన్స్ స్టోర్స్, అదే విధంగా లాజిస్టిక్స్ పార్క్ అధ్యక్ష, గోదాం ఏర్పాటు చేసుకోవడానికి ఆ పరిశ్రమలో అవన్నీ కూడా ఈ కొత్త మా ఇండస్ట్రియల్ పాలసీలో పెడతా ఉన్నాం.